Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. అందరికీ హ్యాపీ దీపావళి, దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు మీరందరూ చక్కగా దీపావళి జరుపుకోవాలండి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా.
ఈ వీడియో రేపు వెళ్తుంది కదా,
రేపు వెళ్తుంది. రేపు కదా, ఎల్లుండి వచ్చేమో. నా దగ్గర ఆల్రెడీ టూ వ్లాగ్స్ పెండింగ్ ఉన్నాయి, పెట్టలేదు.
నేను ఇలాగే చేస్తాను. ఏ రోజు వీడియో ఆ రోజు పడియానంటే అలా దోషం.
నన్ను ఏ రోజు ఆ రోజు పడేయడానికి మొన్న గీతమ్మవి రెడీ చేసింది ఒక వీడియో పెట్టాను. ఆ రోజు వ్లాగ్ ఈవినింగ్ ఉంటుంది. అవి రెండు వీడియోలు అయిపోయాయి ఆ రోజుకి.
అలాంటప్పుడు మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి పడియాలి.
అలా అంటావా? కానీ అలా పెట్టలేదనమాట. మొన్న మొన్న ఒక రోజు ఎడిటింగ్ చేయడం అవ్వక నిన్న వీడియో వెళ్ళలేదు కదా. ఏంటి మొన్నటి వీడియో ఈ రోజు వెళ్తుంది.
కొత్త డ్రెస్ వేసినట్టున్నా
అవును, బాగుందా? ఆల్రెడీ వీళ్ళకి వీడియో తీసి పెట్టానే
మనం కొత్త డ్రెస్ వేయడంలో తప్పులేదు కదా.
అనుకుంటే తప్పలేదు కదా.
కానీ చాలామందికి ఇక్కడ నాకు కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. అమావాస్య రోజు కొత్త బట్టలు వేసుకోకూడదు అని అంటే దీపావళికి కొత్త బట్టలు కొనుక్కుంటారు.
ఎందుకలాగా?
అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కల్చర్ అనుకో. అంటే మన సైడ్ ఏంటంటే దీపావళికి బట్టలు కొనుక్కుంటారు, బట్ అమావాస్య రోజు వేసుకుంటే మంచిది కాదు అని అంటారు. కానీ దీపావళికే బట్టలు కొనుక్కుంటారు. నార్త్ సైడ్ అయితే ఏకంగా ఇంకా అమావాస్య వాళ్ళకి సెంటిమెంట్లు ఏమన్నా దీపావళి రోజు కొత్త బట్టలు కొనుక్కోవాలి, వేసుకోవాలి. మన సంక్రాంతికి వెళ్తే ఎలాగైతే కొత్త బట్టలు వేసుకుంటామో వాళ్ళు అలాగే.
మనకి దీపావళికి కూడా చిన్నపిల్లలకి ఏం వేస్తారు కానీ పెద్దవాళ్ళు కూడా వేసుకోకూడదు అని అంటారు అనమాట.
పెద్దవాళ్ళు మన
ఎందుకంటే అమావాస్య అనేసి. ఇది మొన్న ఆల్రెడీ వేసాను కాబట్టి ఇప్పుడు వేసాను, లేదంటే మరి నేను వేసుకోను.
అంటే మీరు ఆ సెంటిమెంట్స్ ఫాలో అవుతారో అవరో దానితో అయితే షేర్ చేసుకోండి. నాకైతే జస్ట్ ర్యాండమ్గా ఇది మాట్లాడుతున్నప్పుడు అనిపించింది, మీతో షేర్ చేశాను.
ఎస్, ఇంకా ఇంకేమైనా చెప్తావా? క్రాకర్స్ గట్ట జాగ్రత్తగా కాల్చండి అని.
అలాగే నిన్న ఒక వీడియో చూశాను అనమాట. లైక్ అందరూ హ్యాపీ దివాళీ హ్యాపీ దివాళీ మెసేజ్ పెడతా ఉన్నారు. ఆ దివాళీ అన్న పదం పైనుంచి మనకి పాక్కుంటూ వచ్చింది. సో ఆ దివాళీ అన్న పదం పక్కన పెట్టేసి ముద్దుగా నీట్గా క్లియర్గా అందంగా దీపావళి ఉంటున్నప్పుడు హ్యాపీ దీపావళి అని చెప్పడం అనేసి ఈ దివాళీ షార్ట్కట్లో చెప్పడం ఏంటి?
దీపావళి
అయినా రాను రాను మన సంస్కృతులు నార్తలతో కలిసిపోతూ ఉన్నాయి. మన హ్యాబిట్స్, తర్వాత మన డ్రెస్సింగ్ స్టైల్స్, అలాగే మన అలవాట్లు, తర్వాత ఈ పదాలు అన్నీ ఆలు మనం కాపీ కొడతా ఉన్నాం. మనకంటూ ఒక సంస్కృతి ఉంది, మనకంటూ ఒక పద్ధతులు ఉన్నాయి, మనకంటూ ఒక పిలుపు ఉంది కదా అందంగా. సో వాటిని మనం పిలిస్తే బాగుంటుంది కదా. ఏవేవో ఎందుకు
తెస్తున్నారు అని అంటారు.
తెస్తా ఉన్నారని చెప్పేసి ఆ వీడియో అయితే చక్కగా చేశారు. అందులో ఉన్న కొన్ని పాయింట్లు పాయింట్లు నేను ఇప్పుడు చెప్పాను అనమాట. సో అందరికీ ఎవరికైనా చెప్పాలనుకుంటే హ్యాపీ దివాళీ లేదా హ్యాపీ సంక్రాంతి
హ్యాపీ దివాళీ కదా, హ్యాపీ దీపావళి అని చెప్పాలి. ఓకేనా? నువ్వే చెప్పి నువ్వే రాంగ్ చెప్తున్నావు.
అదే అంటాను. ఇలా చెప్పకుండా
నార్మల్గా ఫస్ట్ నుంచి అలా జరుపుకుంటున్నామా అలానే చెప్పుకుంటే బెస్ట్ ఉంది.
ఎలా జరుపుకుంటున్నామో హ్యాపీ దీపావళి, దీపావళి పండుగ, దీపాల పండుగ,
దీపావళి పండగ శుభాకాంక్షలు. యాక్చువల్గా అచ్చ తెలుగులో ఒకప్పుడు అలానే చెప్పుకునే వాళ్ళం.
దీపాల పండుగ, దీపావళి, ఇవన్నీ కోయిన్సిడెన్స్ అవుతున్నాయి కదా. సో అలాంటివి వాడితే బాగుంటుంది అని నా ఉద్దేశం.
ఓల్డ్ is gold అండి కదా. ఓల్డ్ ఎప్పుడు ఒక బంగారంతో సమానం అంట, అందుకే దాన్నే ఫాలో అవుతాం. సో ఇప్పుడైతే ఈ డ్రెస్ అయితే వేసుకున్నా, చాలా బాగుంది. ఇప్పుడైతే బయటకు కూడా వెళ్ళేది ఉంది, అది కూడా వీడియో అయితే షూట్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ డ్రెస్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద ట్యాగ్ చేసిద్దాం. నాయ ఫోన్లే రెండు వందలు మూడు వందలు కదా డ్రెస్, వాళ్ళు కూడా హ్యాపీగా కొనుక్కుంటారు. ఓకేనా?
సో ఈరోజు చూడండి, డేట్ చూడండి, twenty seventh October two thousand nineteen అనమాట.
పక్కన
మంచిర్యాల ప్లేస్. అప్పుడు దీపావళి మా సెలబ్రేషన్స్ గూగుల్ ఫొటోస్లో ఈరోజు అయితే మాకు కనిపిస్తున్నాయి అనమాట. చూడండి, కనీసం మెడలో ఏం లేదు. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది కదా నాని నా ఫేస్ కానీ. ఇదైతే రోల్డ్ గోల్డ్ హిప్ బెల్ట్ అనమాట. టూ హండ్రెడ్ అంత ఇచ్చి కొనుక్కున్నాను. మెడ చూడండి ఎంత బోర్డుగా ఉందో, మొహం చూడండి. అసలు అప్పుడు ఇప్పటికి చాలా చేంజ్ వచ్చింది నాలోనే. నీకు అది చూస్తే ఏమనిపిస్తుంది? బోసుగా ఉంది కదా.
కనీసం నల్ల పూసలు కూడా లేవు.
లేవు. అప్పటికి ఇప్పటికి నీకు చెప్పు, నీ ఫీలింగ్ ఏంటి?
ఏం లేదు, అంటే ఇద్దరు అనుకొని ఏదైనా కష్టపడితే సాధించలేనిది అంటూ ఏం లేదు. మన సక్సెస్ అంటూ ఒక రోజు అయితే వస్తుంది. ఆ రోజు వచ్చినంత వరకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎంతమంది నిన్ను తిట్టుకున్నా, ఎంతమంది నిన్ను కొట్టినా కూడా నువ్వు వాటిని భరిస్తూ నీ రోజు వచ్చినంత వరకు వెయిట్ చేస్తే నీ రోజు వచ్చిన రోజు నువ్వంటే ఏంటో ప్రపంచం మొత్తానికి తెలుస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అరే నా లైఫ్లో సక్సెస్ లేదు, నా లైఫ్లో ఫెయిల్యూర్స్ ఏ ఉన్నాయి, నేను ఎవరికి ఇష్టం లేదు, నేను నన్ను అంటే ఎవరు ఇష్టపడట్లేదు, నా లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఎక్కడా లేవు, నాకున్న బాధలు ఎక్కడా లేవు, నేను మెడలో కనీసం ఒక చైన్ వేసుకోలేకపోతున్నాను, లేదంటే మా పిల్లలకి మంచి బట్టలు కొనివ్వలేకపోతున్నానని చాలామంది చాలా రకాలుగా ఫీల్ అవుతూ వాళ్ళ వాళ్ళ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
ఏదేదో చేసుకుందాం ఏదేదో అన్నట్టు ఫీలింగ్స్ థాట్స్ తోటి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అక్కడ మనకు చేయాల్సింది ఏంటంటే దేవుడు ఆ రోజు నీకు అదే ఇచ్చాడు అంటే ఆ రోజు నీకు జరపలేదని అంటే ఏదో ఒక రోజు నీకు మంచి చేస్తాడు. సో ఆ దేవుడు నీకు మంచి చేసే రోజు వరకు నువ్వు వెయిట్ చేస్తూ ఆ దేవుడిని స్మరిస్తూ ముందుకు వెళ్ళిపోవడమే తప్పించి నీలో నీళ్ళు కృంగిపోతే నువ్వేదో ఇంకేదో చేసుకుంటే ఆ రోజుని నువ్వు చూసే రోజు అంటూ నీకు ఉండదు. సో నేను చెప్పాలనుకున్నది పది మందికి ఇదే, మీకంటూ ఒక రోజు వస్తుంది కదా, ఆ రోజు కోసం కంపల్సరీగా వెయిట్ చేయండి, కష్టపడండి, దానికోసం పోరాడండి, దానికోసం మీరు ఎన్ని త్యాగాలు చేసినా తప్పులేదు.
ఇది చూడండి,
ఇవన్నీ చేసుకుంటూ వెళ్తే మీకంటూ ఒక రోజు వస్తుంది కదా, ఆ రోజు వచ్చిన రోజు మీరే ఇలాగా కాలు ఎగరేసుకొని చెప్తారనమాట, నేను అనుకున్నది సాధించాను, నేను అనుకున్నది చేశానని చెప్పేసి.
కాలు వేసుకొని చెప్తాం కంపల్సరీగా. నా ఫీలింగ్ ఏంటి తెలుసా, అప్పటికి ఇప్పుడు ఫోటోలు చూసుకొని కొంతమంది యాక్చువల్గా మన ఇంట్లో వాళ్ళతోనే ఫోన్ చేసే రిలేషన్లోనే దానికి తెల్ల తోలు ఉంది, మ్యారేజ్ అయిన తర్వాత మీరు దాన్ని ఎక్కువగా ఇష్టపడడం నేర్చారు, యువతల వాళ్ళందరినీ మీరు పట్టించుకోవడం మానేశారు, అది మీకు నెలవారీ డబ్బులు మీకు ఎంత కావాలంటే అంత పంపిస్తుంది, మీకు మందులు కొంటుంది, మీకు వెండి ప్లేట్లు కొంటుంది, మీకు బంగారాలు కొంటుంది అని అన్నారనమాట.
సో ఈ మాటలన్నీ కొంతమంది మా మా దగ్గరలో మా దగ్గర రిలేటివ్స్ ఏమో మా ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి అన్నారంట, దాన్ని ఇది చాలా తెల్లతోలు, అందుకే అదంటే మీకు ఇష్టము, అందుకే కోడల్ని వేరువేరుగా చూస్తూ ఉన్నారని చెప్పేసి చెప్పారంట.
అన్నారు మీరు ఇష్టము.
ఆ తర్వాత తనేమో మీకు కావాల్సినవన్నీ కొనేసిస్తుంది, అందుకే మీరు తన కాంచి పక్షపాతం ఉంటారని చెప్పేసి అన్నట్టు మాట్లాడారంట. తర్వాత నేను యాక్చువల్గా ఇంట్లో వాళ్ళకి డబ్బులు ప్రతి నెల పంపించాలి కదా, సో అమ్మ నాన్న నా మీద డిపెండెంట్ కాబట్టి, సో నేను దానికి ఫస్ట్లో ఏం చెప్పానంటే నేను నా శాలరీని మన కోసం నేను ఖర్చు పెట్టేస్తాను, సో నీ దగ్గర ఏమైనా డబ్బులు మిగిలినట్టు ఉంటాయి కదా, ఆ డబ్బులు మిగిలినప్పుడు నువ్వు ఒక ఐదు వేలు వాళ్ళకి పంపించేసాయి, సో కోడలుగా నువ్వు పంపిస్తే నీకంటూ ఒక మంచి గౌరవం మర్యాద ఉంటుంది.
ఒక మంచి పేరు అని
సో కొడుకుగా నేను పంపించాను కదా నా బాధ్యత అనేస్తారు, బట్ కోడలుగా నువ్వు పంపిస్తే నీ మీద ఒక ప్రేమ ఉంటుంది, నీకంటూ గౌరవం పెరుగుతుంది అని చెప్పేసి నేను చెప్పాను అనమాట స్టార్టింగ్లో. సో అప్పటి నుంచి ప్రతి మంత్ తనే డబ్బులు పంపించేస్తూ ఉంటుంది అనమాట.
ప్రతి మంత్ పంపిస్తాను నేను,
సో ఎంత ఎందుకు చేశానని అంటే నేనే చేయాలి కాబట్టి, నా ఫ్యామిలీని నా కుటుంబాన్ని నేను చేసుకోకపోతే ఎవరు చేసుకుంటారు? నేను చేస్తున్నానని అంటే నాతో పాటు నా కూతురు, నా ఇద్దరు కూతుర్లు చేయాలి, నా భార్య కూడా చేయాలి. మీ నలుగురు కలిస్తేనే నేను ఇక్కడ, నేను అంటే మా నలుగురం కలిస్తేనే నేను, మా నలుగురులో ఎవరు చేసినా నేను చేసినట్టే లెక్క.
అంతే.
సో నా ఫ్యామిలీకి నేను పెట్టే దాంట్లో వాళ్ళు ఏడుపు ఎందుకో నాకు తెలియదు,
మళ్ళీ వాళ్ళు పెట్టింది లేదు, చూసింది లేదు, మా మీద కుళ్ళుకొని ఏడ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట.
పెట్టింది లేదు చేసింది లేదు, వాళ్ళు పెట్టరు చెయ్యరు, కుళ్ళుకొని ఉంటున్నారు అనమాట. మా నాన్నకి మీ అందరికీ చెప్పాను నేను, తను ఒక చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ అనమాట, తనకి వెండి ప్లేట్లో తినాలి అని చెప్పేసి. దానికోసం మేము ఒక వెండి ప్లేట్ కొనేసి ఇచ్చాము. దాని మీద కూడా ఏడుస్తూ ఉన్నారు అనమాట, మీరు వెండి ప్లేట్ కొనేసి ఇచ్చేసారు అని చెప్పేసి. తర్వాత ఇంట్లో వాళ్ళకి వస్తువులు నేను ఎప్పుడు చేయించలేదు, నా పిల్లల కోసం చేయించాను. ఆ పిల్లల కోసం చేసినవి ఏంటంటే, నేను ఇక్కడ ఉంటే బయట ఉంటున్నాం కదా, సో ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి కొన్ని వస్తువులు అయితే ఇంట్లో వాళ్ళ దగ్గర ఉంచేసాను అనమాట. నా చైన్ కానీ, గీతమ్మ తాలూకా నల్లపూసలు నల్లపూసలు కానీ, గీతమ్మ తాలూకా కాసులు కాసుల హారం కానీ, ఇలాంటి కొన్ని కొన్ని వస్తువులు ఏంటంటే మా ఇంట్లో ఉంచేస్తాం అనమాట.
నల్ల పెద్ద నల్ల పూసలు కానీ, అంటే తనకు తనకి ఎప్పటికైనా అది అందుకే చెందుతుంది అని చెప్పేసి
మేము బయట ఉంటున్నాం కదా రెంటెడ్ ఇంట్లో, అప్పుడప్పుడు ట్రావెలింగ్ ఒకటి చేస్తూ ఉంటాం, ఇంట్లో ఉంచుకొని మంచిది కాదని చెప్పేసి అక్కడ పెట్టాం అనమాట. సో అక్కడ పెడితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేసుకుంటూ ఉంటారు కదా, అలా అలాగని ఇక్కడ ఉంచుకున్నా వాళ్ళు వేసుకోరని కాదు, వాళ్ళకి ఇచ్చామని చెప్పేసి మీకు నచ్చిన వస్తువులన్నీ వాళ్ళు చేసి పెడుతున్నారని చెప్పేసి మీరు వాళ్ళని ఒకలాగా మమ్మల్ని ఒకలాగా చూస్తున్నారు, మీరు వాళ్ళని మా వాళ్ళనే బాగా ప్రేమగా చూసుకుంటారు, మమ్మల్ని ప్రేమగా చూసుకోరని చెప్పేసి అని చెప్పేసి అంటే నానా మాటలు అయితే ఆయన అన్న అన్నారనమాట.
వేసుకోండి. కొంతమంది ఫోన్లు చేసేసి అంటున్నారంట. సో అది విషయం మా అమ్మమ్మ గారు మొన్న చెప్తే నేను అన్నాను, ఇలా అంటున్నారు అనేసి.
బాధపడుతుంది అన్నమాట తను.
ఫోన్లండి ఎవరు ఏడు పాలకే తగులుతుంది
అర్థం కాదు ఏంటంటే మన నెత్తి మీదే సకల దరిద్రాలు ఉన్నాయి, ఆ దరిద్రాలు దులుపుకోవడానికి మన టైం లేదు. పక్కన ఉన్నవాడిని గోకడం ఎందుకు, కెలకడం ఎందుకు, మన వీపుని మనమే సాఫ్ చేసుకోలేము, వేరే వాళ్ళ వీపుల గురించి చూపించడం ఎందుకు అని చెప్పేసి.
పక్కనోడు కారణని ఇద్దరు కలిస్తే ఆటోమేటిక్గా సంపాదించడం స్టార్ట్ చేయొచ్చు కదా. నువ్వు కూడా సంపాదించడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్ నువ్వు కూడా ఇస్తావు కదా అందరికీ. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ప్రతి ఇంట్లో కూడా.
నేను చెప్పాలనుకున్నది అదే, సిక్స్ ఇయర్స్కి ఇప్పుడు ఇయర్స్కి అంటే ఇంకొక దరిద్రం ఏంటంటే, ధరణి పెళ్ళి అయిన తర్వాత మా ఇంట్లోకి వచ్చింది.
కానీ
కానీ పెళ్ళికి ముందు నుంచి కూడా వాళ్ళ విలువ ఏంటో ఇంట్లో వాళ్ళకి తెలుసు, చుట్టాలకి తెలుసు, బంధువులకి తెలుసు, ఫ్రెండ్స్కి తెలుసు అనమాట. సో ఆ విలువ ఏంటో వాళ్ళు నిలబెట్టుకొని దాన్ని మార్చుకోవాలి తప్పించి ఎప్పుడు ఇంకా అదే బతుకులో బతుకుతామని అనుకుంటే వాళ్ళ బతుకు సంకనాకపోతుంది తప్పించి ఇంకేం లేదు. ఇది నేను క్లియర్గా చెప్పాలనుకుంది. అంటే ఇలాంటి క్యారెక్టర్లు చాలా ఉంటాయి అనమాట. మనం ఎదుగుతుంటే కుళ్ళుకొని చచ్చిపోయే వాళ్ళు ముందుండేది మన దగ్గర వాళ్ళే.
చూడలేము, అది నిజమేనండి.
ఎందుకంటే మన ఎవడైనా బాగుపడితే ఫ్రెండ్స్ వచ్చి చప్పట్లు కొడతా ఉంటారు, దూరపాలు వచ్చి అంటే ఎవరెవరో దగ్గరలో ఊర్లో వాళ్ళు కానీ వచ్చేసి అబ్బా కష్టపడ్డారా పోన్లే సాధించారా అని చెప్పేసి అనుకుంటారు. కానీ మన అనుకున్న వాళ్ళే ఫస్ట్ టైం కుళ్ళుకొని ఏడుస్తారనమాట. వాళ్ళు మనకన్నా ఎక్కువ సంపాదించేస్తున్నారు, మనకన్నా బాగుపడిపోతున్నారు, మనకన్నా ఎక్కువ వస్తువులు వేసుకొని తిరిగేస్తున్నారు అని చెప్పేసి.
ఈవెన్ రిలేషన్స్ కూడా కట్ చేసే పరిస్థితులకు వచ్చేస్తాయి అన్నమాట.
ఒక్కొక్కసారి అంతే, ఏం చేస్తాం,
ఎందుకంటే వాళ్ళు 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 ఎదిగిపోయారు, వాళ్ళు బాగుపడిపోయారు, ఇంకా వాళ్ళతో మనకి ఎందుకు అని చెప్పేసి కట్ చేసేసుకుంటారు అనమాట. ఎదిగిపోయారన్న ఒక్క రీజన్ తోటే కట్ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
వాళ్ళు కష్టపడి ఎదగొచ్చు కదా నన్ను, ఇప్పుడు ఎవరు కాదంటారు.
ఎదగ ఇప్పుడు ఎదగని ఎదగకపోని రిలేషన్ని ఒక్క ఒక్క పాయింట్ తోటి కట్ చేసుకోవడం ఎందుకు నాకు అర్థం కాదు. ఇప్పుడు నీకు నాకు గొడవ ఏమైందా?
అవును అవును అవును.
నేనేమైనా నీకు మాట అన్నానా? నువ్వేమో నాకు మాట అన్నావా? నీలో నాకు నీకు నాకు మధ్యన ఏదైనా జరిగిందా? ఏం జరగలేదు. జస్ట్ నేనేదో సంపాదిస్తాను అన్న ఒక పాయింట్కి నువ్వు నన్ను కట్ చేసేయడం అంటే నాకు అర్థం కాదు.
ఏమనంటే మీరేంటి పెద్దోళ్ళు, మీరు సెలబ్రిటీస్ అన్న మాటలు చాలా మంది దగ్గర నోటి నుంచి అయితే మాకు వచ్చాయి అనమాట. కానీ మేము అవేమీ వదిలేస్తాము. ఈ సిక్స్ ఇయర్స్లో మా సక్సెస్నే మేము చూసుకుంటాం అనమాట. ఇప్పటికైతే మా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. ఎవరు ఏడుపు తగిలినా వాళ్ళకే తగులుతుంది మా మీద అనుకున్నా కూడా మాకేం తగలదు. ఆ దేవుడు ఎప్పుడు మంచి వాళ్ళని మంచిగానే చూస్తాడు అన్నది నా ఒపీనియన్. మా లినీష బాధ చూడండి, పాపం అది నిన్న ఏవో తిన్నదండి రకరకాల చిప్స్.
ఏడుస్తుందే పిచ్చా, అన్నీ తిన్నావు.
అవి తిన్న తర్వాత బాగాలేదు తనకి, కడుపల్లా పీకుతుంది అనమాట. అది ఆల్రెడీ టానిక్ తెచ్చాను, పట్టామన్నమాట. తను అందుకే ఏడుస్తుంది అంతేని. నాన్న మా కోసం పెరుగ్గాలు చేశారనమాట.
ఇప్పుడు ఉదయం చేసినావు, రాత్రి చేసినావు? ఇప్పుడు చేసిన నానే సరే,
ఇంకా నాన్న అలాగైతే పులు సాయంకాలానికి సరిపోతుంది.
అలాగైతే పులుపు రాదు, రేపటికి బాగుంటుంది, సాయంత్రం బాగుంటుంది.
మేము టిఫిన్లు తినకుండా ఇగోండి ఇలా తినేస్తున్నాం అనమాట.
పిసికి పిసికి పిసికి
మా డాడీ నేనైతే బట్టలు వేయడానికి మీదకి ఎక్కుతాను అనమాట. యాక్చువల్గా స్టాండ్ ఉంది కానీ వీళ్ళు స్టాండ్ మీద ఆరేరు, వ్యాంగ్ ఆరం అని చెప్పేసి మీదకి వెళ్ళి ఎక్కుతాను ఆరేయడానికి. అమ్మ నేను ఎప్పుడు ఎక్కడండి, ఎప్పుడు వేయను. నేను ఇల్లు దగ్గరకు వస్తే ఏ పని చేయను. ఈరోజు చేస్తా. డాడీ ప్రేమ మీద తేవడం మంచి పని. అయితే అన్నీ ఎండేస్తారండి. అంతలోపు మా నాన్న అయితే కిందకి వెళ్ళి ఈ సామాన్లల్లో పట్టుకొచ్చారు ఎండేయడానికి. దీపావళి సామాన్లు బాగా కాలుతాయని అంటారు కదా. మా ఐదు వేల రూపాయల సామాన్లు దగ్గర అయితే తెచ్చారంట. ఐదు వేలేనా డాడీ అయ్యాయి? నాలుగు వేల నాలుగు వేల రెండు వందలు అటు చూడండి ఎన్నోటి ఉన్నాయో. ఫుల్గా ఒక రెండు గంటలు కాల్చొచ్చు. చూడండి ఎన్ని సామాన్లు, ఎలాగో ఒకలాగే ఎండలో పేరిస్తామన్నమాట. ఎట్లే వాళ్ళతో అయితే మా ఆయన బంగారం షాప్కి అయితే తీసుకొచ్చారు. నన్ను ఏం కొంటావు నిన్న వీడియో తీయలేదు కదా, ఈరోజు వీడియో తీస్తున్నాను కదా.
నిన్న కూడా తీసుకొచ్చాను ఈరోజు ఏం కొనట్లే, స్కీమ్ కట్టడానికి.
ఎస్, అంటే ఈరోజు మంచిది కదా లక్ష్మీదేవిని కొనుక్కుంటే, అందుకోసం ఈరోజు మేము లక్ష్మీదేవిని బ్లాక్ చేసుకుంటున్నాం అనమాట. అంతే కదా.
యాక్చువల్గా ఈ చైను, గాజులు అన్నీ కూడా బ్రేక్ అయిపోయాయండి. అవైతే ఇచ్చేసి స్కీమ్ కట్టుకుంటున్నాం అనమాట. మన వస్తువులు ఏవైనా ఇచ్చి ఆఫ్టర్ లెవెన్ మంత్స్ తర్వాత కూడా మనకు నచ్చిన ఐటెం తీసుకోవచ్చు. అప్పుడు తరుగు మజూరు ఉండదు. అందుకోసం ఇవైతే ఇప్పుడు ఇచ్చేస్తున్నాము.
ఎన్నో రోజులు గుర్తనమాట అది నాకు కదా నాని.
ఇది
ఆ గాజులు చైను ఎన్నో రోజులు యాక్చువల్ గాజులు మెమరీస్ బట్ వంగిపోయాయి, కానీ మనం ఏం చేయలేక మేము మార్చేస్తున్నాం.
గాజులు మెమరీస్.
ఈరోజు స్కీమ్ కడుతున్నందుకు నాకు బెస్ట్ గిఫ్ట్ అయితే వస్తుంది అనమాట. గిఫ్ట్ కూడా మీకు రివ్యూ చేస్తాను.
లాస్ట్ సేమ్ పాత మోడలే కదా మన దగ్గర ఉండేది బటర్ఫ్లై
చూసారా, బటర్ఫ్లై మిక్సీ కదా, బటర్ఫ్లై మిక్సీ వచ్చింది మళ్ళీ.
సేమ్ ఇదే మోడల్ రైనో.
సేమ్ ఇదే మోడల్ తెలుసండి మాది మిక్సీ. మళ్ళీ మీ దయ వల్ల మాకు అదే ఇంటికి వస్తుంది గిఫ్ట్. దీపావళికి గిఫ్ట్ మేము కొనకుండా స్కీమ్ కట్టినందుకు. కానీ బాగుంది. ఇంకా మిక్సీ కొందాం అనుకున్నాను డాడీ, వీళ్ళ దయ వల్ల మిక్సీ. ఈ స్కీమ్ అయితే చాలా డిఫరెంట్ గా మేము కట్టామన్నమాట కదని. స్కీమ్ చాలా డిఫరెంట్ కదా, ఇంతవరకు ఎప్పుడూ మేము ఎలాంటి స్కీములు కట్టలేదు అనమాట. నీకు ఎలా అనిపించింది స్కీము? బెస్ట్ అంటావా? రోజైతే పులిహోర, బూర్లు, ఇంకేంటి బొబ్బట్లట. దీపావళి స్పెషల్ అల్లుడికి కూతురికి ఈరోజే happy. Thank you, same to you. So ఇప్పుడైతే లంచ్ అయితే చేసేస్తాను అనమాట. నాకు వీళ్ళు వాళ్ళకి టిఫిన్ లంచ్ కూడా అర్థం కావట్లేదు, అలాగ ఉంది మా గీతు పాప అలరి ఈరోజు. నేనేం చేస్తాను మరి, నాకేమనవా? నేను వెరీ గుడ్ అమ్మా. ఎందుకమ్మా?
తాత ఇవే తింటున్నాడు. లాస్ట్
అలా అనుకున్న వాళ్ళ మామకి తిడుతుంది అనమాట. ఎప్పుడు చూడు సెల్లలు, గేములు, యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు అని చెప్తుంది, ఫోన్ చూడకూడదాట.
కనిపిస్తున్నావు.
ఇప్పుడే అయితే అన్ని దీపాలన్నీ తీస్తున్నాం. ఈ దీపాలు కాస్త చూపించు. వాటర్ దియాస్, నార్మల్ కొవ్వొత్తులు. అమ్మ వాళ్ళకి కొవ్వొత్తులు అలవాటు అనమాట.
పూజ చేశాక దీపాలు చేయాలి.
వెలిగించడం, పూజ చేశాక దీపావళి జరుపుకోవాలి. గుడ్ గర్ల్ అన్ని అమ్మగారు చెప్పారు, అన్నీ వచ్చేసాయి.
నాన్న నేర్పించారు.
తీస్తున్నావా?
తన
సో ఇవి వచ్చేసరికి కింది సంవత్సరం అవి, ఇవి వచ్చేసరికి కాకింది సంవత్సరం అవి. ఈ సంవత్సరం అవి తెచ్చాను అమ్మ వాళ్ళకి వాటర్ దియాస్. సో ఇవి ఉన్నాయి, ఇవి కూడా పంపేసి ట్రై చేద్దాం, బాగుంటే పెడదాం, లేదంటే లేదు.
అమ్మ ఇవి, అమ్మ అమ్మ ఇవి, అమ్మ ఇవి మందేనా?
అట్లా అన్నీ కూర్చొని మడత పెట్టాను. తర్వాత ఇవన్నీ సర్దుతున్నాను అనమాట. ఇక్కడ ఒకే దగ్గర పెట్టుకుంటే బెస్ట్ కదా, అప్పుడు పూజ చేసుకున్నప్పుడు కానీ కాల్చినప్పుడు కానీ అన్నీ ఒకేసారి కిందకి తీసుకెళ్ళిపోవచ్చు, కాల్చవచ్చు అని చెప్పేసి. అది కూడా వాటర్ తీయేసిన బాగుంటాయి. ఎన్ని దియాస్ ఉన్నాయి చూడండి, కిందటి ఇరవై, ఆ కిందటి ఇరవై ఈ ఇయర్ తెచ్చినవి అనమాట అమ్మ వాళ్ళకి. సో ఇవన్నీ చూద్దాము, వెలిగిద్దాము. బాగైతే బాగానే ఉంటుంది కదా, బాగాలేనో పడేయడమే. కానీ ఇవి బాగోకపోయినా కింద బ్యాటరీస్ ఉంటాయి, మార్చుకుంటే బాగవుతాయి అనమాట. చూద్దాం ఎన్ని వెలుగుతాయో. ఫస్ట్ అయితే సైడ్కి పెడదాం. ఇంకా అయితే సాయంకాలంకి ఇలా రెడీ అయిపోయింది అనమాట. డిఫరెంట్ జడ వేసాము, ఏదో నాకు వచ్చినట్టు నేను వేసాను అనమాట. బాగుంది. నీదున్నా ఇక లెనీసాకు కూడా పిలకలేదు, ఇంక ఇది ఒప్పుకోవట్లేదు అనమాట. దాన్ని క్లిప్పులు పెట్టేసరికి ఇంకా దాని జుత్తు అందట్లేదు. చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్లు ఎట్టేసి మూడు పిలకలు అయితే వేసాను, చాలా బాగుంది. అదిగో వెనక్కి ఏది పిలక చూసారా, కత్తిలాగా ఉన్నావు. రెడీ అయిపోయామన్నమాట కదా గీతమ్మా. ఇప్పుడు చెప్పు అందరికి.
హ్యాపీ దీపావళి.
హ్యాపీ దీపావళి చెప్పే.
పిల్లలకైతే మెత్తటి గౌన్లు అయితే వేసాను, నేను కొంచెం పట్లంగా జాకెట్ అయితే వేసుకున్నాను అనమాట. అంటే వాణి లంగా వాణి
నా ఇష్టం పువ్వు కనిపెట్టాను, సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయింది నన్ను. నువ్వు సూపర్ కత్తిలాగా ఉన్నావు.
అమ్మ చూడమ్మ,
దీపావళి బొట్టు వేసారనమాట వాళ్ళ చిన్న కూతురికి. నువ్వు బొట్టు పెట్టుకున్నావు కదా, ఇంకెలా పెట్టుకుంటావు అయితే దీపావళి బొట్టు పెట్టి. బాంబులు కాలుస్తావా? ఎక్కడ ఎవరు కాలుస్తాను? అక్కడ కాల్చేస్తాను రా అందరున్నా. మా లెనిషా పాపకి ఎంత ఎక్సైట్మెంట్ కాదు. యాక్చువల్గా అది భయపడుతుంది అనుకుంటున్నా కానీ అదేం భయపడట్లేదు అనమాట. ఫస్ట్ బాంబులు కాల్చిద్దాం, వాళ్ళు కాలుస్తారు సౌండ్లు వస్తాయి అని చెప్పేసి వాళ్ళ తాతని పిలుస్తుంది, కాల్చి కాల్చి అని చెప్పేసి. నా డ్రెస్ ఎలా ఉంది అని ఎలా ఉంది నాని?
సూపర్.
బాగుందా?
ఇస్త్రీ చేసుకుంటే ఇంకా బాగుంది.
ఏటానో
డ్రెస్సెస్ చేస్తే బాగున్నా.
ఇస్త్రీ ఏం చేయలేదు.
ఒలే ఏమి ఏంటి పువ్వులు ఒలే మోస్తుంది మోస్తుంది.
నీళ్ళు వేసుకొని దీపాలు వెలిగించుకుంటాను.
ఇందులో వెయ్యి, ఇందులో వేసి ప్లేట్ మధ్యలో పెడితే బాగుంటుంది.
ఉండు ఉండు గీత చాలు సరిపోతుంది.
వెయ్య ఫుల్గా వెయ్య, అది తేలాలి కదా, తేలితేనే అందంగా ఉంటుంది.
వెయ్యి
వేసి మొత్తం వేసి.
వదిలి
ఎలా కాలుస్తున్నది చిన్న బాగా కాలుస్తుండ్రా.
ఏంటంటే
ఆపండి అని చెప్తాను.
మామా
తాత చూపించు ఎలిగి.
అబ్బా, అది అలాంటివి ఉండాలి.
మామా చెల్లెడు అటు వెళ్తావా?
నేను
అదే అవే వచ్చి ఈ సంవత్సరం చిన్న మనకు తెచ్చింది.
డైలీ రెండు సంవత్సరాలు తెలియదు.
ఇదిగో వీటి దగ్గర వెయ్యాలి. ఈయనంతా మా గీతమ్మ హడావిడి అనండి. చూడండి ఎంత చక్కగా పేరుస్తుందో. ఇంకా మామూలు దీపాలు అయితే వెలిగించలేదన్నమాట, ఎందుకంటే వీళ్ళు టైం పెట్టుకున్నారు, ఆ టైం దాటిన తర్వాత అని చెప్పేసి. ఇదైతే అంతలోపు వాటర్ తీయేసి అన్నీ పెడుతుంది. ఇంకా నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ అవుతున్నాయి అన్నీ. ఒక్కొక్కరు దీపాలు గట్టి పెట్టుకుంటారు, బాంబులు సౌండ్లు వస్తాయి. అందరికన్నా ఫస్ట్ మా లెనీ పాపే ఎగ్జైట్ అయిపోతుంది అనమాట, కాల్చిద్దాం కాల్చిద్దాం అనేసి. దూదులేట అక్కర్లే, భయపడిన వాళ్ళకి దూదులేట. దీనిలాంటి దానికి ఎలా చూడు ఎంత ధైర్యంగా తిరుగుతుంది ఆ బాంబుల సౌండ్లకి.
బాబు
బాంబా ఆచే రా
వీడియో చూడు ఎలాగ తిరుగుతుంది
మరి ఏటనుకోను నాని వీడియో తీస్తానని కిందకి దిగిందే మళ్ళీ మీదకి ఎక్కి దిగుతుంది అనమాట వీడియో.
మీదకి ఎక్కి మళ్ళీ
తెలివితేటలు ఎక్కువైపోతాయి. ఏది నాన్నేరి, ఏరి నానేరి నానేరి. ఇంకా ఇంటి దగ్గర అయితే దీపం పెట్టించుకుంటున్నారు.
బాబు వచ్చింది ఇటు
ఇలా కుడుములు గడ్డలు పెడతారనమాట మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర. బుట్ట పనసాకు కుడుములు. ఏటే ఏటే ఉండు దీపం పెట్టుకుని తినేస్తా, పూజ చేయాలా? పూజ చేయకుండా అది కావాలట.
అంటే అన్నీ
గీతిట
అసలు దూపం వేసా గోడ మీద ఎట్టియండి.
వెళ్ళండి.
ఇలా కడతారనమాట. నెక్స్ట్ బయటని కూడా పెడతారు ఇలాగా. ఇప్పుడు కిందకి వెళ్ళిపోవడమే. కింద హోటల్ ఉంది కదా. యాక్చువల్గా కటిక్కర్లు ఉండాలండి, అవి లేవు అనమాట, ఇక్కడ దొరకలేదు. ఓన్లీ ఆముదం కర్రలు ముట్టేస్తాం కదా.
బాంబులు రాకముందర ఇదే ఒరిజినల్ సంప్రదాయం.
హ్యాపీ దీపావళి, దీపావళి స్టార్ట్స్. నానే దిద్ది లేని ఏంటది? లేని లేని మళ్ళీ చూడు చూడు. మా ఆయన చూడండి, ఆ తాడుని ఎలా తిప్పుతాను. దూరం పెట్టండి.
ఒరేయ్, ఆ, ఇది చూడు ముద్ర ఉంటుంది. అది అది.
అంటాడు. కరెంట్ పోయింది. ఏ ఇట్రా డాడీ. హండ్రెడ్ వాళ్ళు ఆడతాను, టూ హండ్రెడ్ వాళ్ళు. ఒలే ఉండు ఉండు, అటు ఉండు. బాంబులు ఇవే, పద పద లోపలికి పద. బాంబులు. వావ్ అండి, తనమంతనే కాల్ చేస్తుంది అనమాట లెనీషా. మేమైతే వెనక్కి ఉన్నారులేండి మా ఆయన.
నువ్వు నీకు భయం కాదు ఏంటి?
లేని గీతమ్మకి భయం, గీతమ్మ అయితే కాల్చట్లే.
పడి పడి పడి.
అసలు మా లెనీషా పాప అండి చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఇంచి కూడా భయపడట్లేదు ఆ బాంబుల సౌండ్కి, చక్కగా కాలుస్తుంది అనమాట. అగ్గిపుల్ల తీస్తుంది, కాకర పువ్వొత్తి తీస్తుంది, అలా పెడుతుంది. తనకైతే ఇంక వెనక్కుండి మా ఆయన అలా పట్టుకొని కాల్పిస్తూనే ఉన్నారు. చాలా ఐటమ్స్ అయితే కాల్చిందండి. మాకు ఒక పక్క భయం వేస్తుంది, ఎక్కడ గబుక్కుని ముట్టేస్తుంది ఏంటనేసి. బట్ వెనక్కే ఉన్నాంలేండి అలాగా. కానీ ఆ భయం అనేది ఉంటుంది కదా, చూస్తున్నారు అసలు.
అసలు మా లే గీతు పాప అయితే ఇంత వయసులో ఎంత భయపడేదో తెలియదు. బట్ తను చూడండి చేయి పెట్టేసి డైరెక్ట్గా పెట్టేస్తుంది అనమాట. అక్కడికి వచ్చేసరికి నాకు భయం వేస్తుంది, నేను రైట్ పెట్టానో రాంగ్ పెట్టానో అది కాలుతుందో లేదో అని చెప్పేసి. నేనైతే ఆ చర్చ్ లైట్ వెలిగించడానికి ఎంతసేపు చేశానో తెలుసా అండి. అసలు నాకు చాలా భయం. ఒకప్పుడైతే చెవుల్లో దూదులు పెట్టుకొని ఈ దీపావళి సామాన్లు కాల్చడానికి వచ్చేదాన్ని. ఇప్పుడు పర్లేదు ఇంకా బాగానే. బట్ నాకన్నా నా చిన్న కూతురు గొప్ప గ్రేట్ అని చెప్పుకోవచ్చండి. చెయ్యి కూడా బాగా ఊపుతుందనమాట, అసలు భయపడకుండా చాలా బాగా ఎంజాయ్ చేసింది లెనిషా పాప మాత్రం.
ఎలాగైతే ఏంటి వాళ్ళు ఎన్ని బాబా తగ్గట్లేదు అసలు.
అమ్మమ్మ కడుగు, ఒకటి అడుగు.
ఒకటానికి మళ్ళీ ఒక పళ్ళు వచ్చింది.
అదే వెలిగించుకుంటుంది, అదే వెలిగించుకుంటుంది.
అమ్మమ్మ
వదిలే ఇచ్చాడు దాన్ని. ఎక్కడ ఎక్కడ పట్టుకోవాలి? ఇక్కడ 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 పట్టుకోవాలి.
ఒరా చిన్న ప్యాకెట్లు రా, పెద్దవేమరా?
ఏంటి చూడండి,
ఏంటంటే ఇటు చూడు.
అసలు ఇంచి భయపడట్లేదు.
ఏంటి ఇచ్చి బయట
చూడు చూడు చూడండి చూడండి మా గీతం
దాన్ని చెయ్యొద్లేదు, బట్ నాకు భయం వేస్తుంది. అదే
ఒళ్ళే బాంబు సౌండ్కి జడట్లేదు అది.
అడుగు మామ అడుగు.
ఇంకొకటి అడిగే పొల్ల పొల్ల అడుగు, అగో ఏదో ఇస్తాడు.
ఏ తాత తమ్మన తమ్మని ఇంకా కొనమను.
ఇప్పటికీ మా గీతమ్మ ఒక అగ్గిపుల్ల ముట్టుకుందండి. ఇది ఎన్ని అగ్గిపెట్టెలు కాల్సిందో దానికే తెలీదు, ఇంకా కాలుస్తుంది. ఈ రోజు రాత్రి మళ్ళీ కొంచెం కొనిసి తెచ్చినా కూడా కూర్చొని కాల్చేస్తుంది మళ్ళీ నీసే పాప.
ఇచ్చాడు, కత్తి ఇచ్చాడు మీరు ఆఫీస్.
మా నాన్న నలభయో నలభై చిచ్చుబుడ్లు అటువంటి తెచ్చాడు. ఇవన్నీ అవే, అన్ని చిచ్చుబుడ్లు. బాంబులు అయితే ఏం తేలేదు కానీ చూడు ఇదంతా మాదే అనమాట. నాని నీకు ఈ సంవత్సరం హ్యాపీ అనిపించిందా? సూపర్ అట. వాళ్ళ కూతురు అలా కాలుస్తుంటే ఆనందం ఎంత అంత కాదు.
ఏం తగ్గింది తగ్గట్లేదు. వెళ్ళి తాత దగ్గరికి వెళ్ళిపోయి.
మా నాన్న మొదటిసారి చాలా సంవత్సరాల తర్వాత బంగారం మెడలో వేసుకున్నాను అనమాట. అతని డబ్బులతో కొన్ని వేలండి.
ఏదైనా చూడండి, మా నాన్న మెడలో చైన్ వేసుకున్న వెంటనే ఎంత కలగా కనిపిస్తున్నారు కదా మా నాన్న. సో ఈ వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నామండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you.